Welcome to S N Channel. P R C కమిటీతో ప్రభుత్వ ఉద్యోగులు భేటీ అయ్యారు. ఉద్యోగులకు నలభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలి. PRC కమిటీతో ట్రెస్సా ప్రతినిధులు భేటీ. పెరిగిన ధరలకు అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగులకు నలభై శాతం ఫిట్మెంట్ వర్తింపజేయాలని వేతన సవరణ కమిటీని రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమ సంఘం కోరింది. కమిటీ ఆహ్వానం మేరకు గురువారం హైదరాబాద్లోని PRC కార్యాలయంలో ట్రెస్సా అధ్యక్షుడు వంగ రవీందర్, ప్రధాన కార్యదర్శి కె గౌతమ్ కుమార్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం కమిటీతో భేటీ అయింది. కమిటీ చైర్మన్ శివశంకర్, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రెస్సా పలు అంశాలను ప్రస్తావించింది. పరిపాలనలో కీలకమైన రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న వారి పే స్కేల్ను ఇతర శాఖల ఉద్యోగులతో పోల్చే వ్యత్యాసాలు ఉన్నాయి. దీనిపై శాస్త్రీయ అధ్యయనం చేసి న్యాయం చేయాలని వారు సూచించారు. సచివాలయ సెక్షన్ అధికారి కన్నా గ్రూప్ టూతో ఎగ్జిక్యూటివ్ పోస్టులో ఎంపికైన డిప్యూటీ తహసీల్దార్లకు తక్కువ వేతనాలు ఉన్నాయని పేర్కొన్నారు. దీన్ని సవరించాలని పేర్కొన్నారు. దీంతో పాటు పంచాయతీరాజ్ శాఖలోని ఎంపీడీఓ, సహకార శాఖలోని అసిస్టెంట్ రిజిస్ట్రార్ కేడర్తో సమానమైన స్కేలు ఇవ్వాలని కోరారు. జూనియర్ అసిస్టెంట్లకు జూనియర్ ఇన్స్పెక్టర్ స్థాయి స్కేలు ఇవ్వాలని వారు కోరారు. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లకు తదుపరి పదోన్నతి కోసం సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా స్కేల్ నిర్ధారించి నాన్ కేడర్ కలెక్టర్గా నియమించాలని వారు కోరారు. గ్రామ స్థాయి, రెవెన్యూ స్థాయి వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని PRC కమిటీని కోరింది. ట్రెస్సా ప్రతినిధులు బాణాల రామరెడ్డి, కె నిరంజన్, రామ్ రమణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.